ఎక్కడికెళ్ళినా లైంగిక వేధింపులే. అది చదువు విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, ప్రశాంతంగా బ్రతికే విషయంలోనూ కావచ్చు. అయితే ఈ మధ్య ఓ కీచక ప్రొఫెసర్ కటకటాల పాలయ్యాడు. ఉన్నత చదువుల కోసం ఇరాన్ దేశం నుంచి వచ్చిన ముప్పై ఒక్క ఏళ్ల మహిళను తన కోరిక తీరిస్తేనే PHD సీటు ఇస్తానని తేల్చి చెప్పాడట. దీంతో బాధిత మహిళ పోలీసులను ఆశ్రయించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సదరు కీచక ప్రొఫెసర్ను అరెస్ట్ చేశారు. ఈ ఘటన మహారాష్ట్రలోని పూణేలో చోటు చేసుకుంది. ఇక అసలు వివరాల్లోకి వెళితే ఇరాన్ దేశానికి చెందిన ముప్పై ఒక్క ఏళ్ల మహిళ పీజీ పూర్తి చేసుకుని అకౌంట్స్లో PHD చేసేందుకు పూణే నగరానికి చెందిన College of Arts Science and Commerce కళాశాలకు వచ్చింది. ఆగస్టు ఎనిమిదవ తేదీన ఇరాన్ మహిళ తనకు PHD సీట్ ఇవ్వాలని ప్రొఫెసర్ కోరిందట. కాగా తనతో లైంగిక సంబంధం పెట్టుకుని తన కోరిక తీరిస్తేనే PHD సీటు ఇస్తానని ప్రొఫెసర్ చెప్పడంతో ఆ ఇరాన్ మహిళ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. వెంటనే ప్రొఫెసర్ గదిలో నుంచి బయటకు వచ్చి తన గదిలోకి వెళ్లి ఇరాన్ మహిళ స్వదేశంలో ఉన్న తల్లిదండ్రులతో మాట్లాడి తన కోరిక తీర్చమన్న ప్రొఫెసర్పై పూణే పోలీసులకు ఫిర్యాదు చేసిందని సమాచారం. దీంతో కుత్రూడ్ పోలీసులు professor section three fifty four A కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు అని సమాచారం. పోలీసుల ప్రాథమిక విచారణలో నిందితుడైన తన నేరాన్ని అంగీకరించి క్షమాపణలు చెప్పాడు అని కూడా సమాచారం. ఈ సమాచారం మీద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి. ఇక ప్రపంచ రహస్యాల ఛానల్ లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక Telugu Mojo Kathalu ఛానల్ సంబంధించిన అఫీషియల్ ఫేస్బుక్ లింక్ కూడా ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకెళ్ళి ఏడు చేపలు తెచ్చారు. అందులో ఒక్క చేప మాత్రం ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగితే, నువ్వు ప్రపంచ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు అని చెప్పిందట. కొత్తగా ఉంది కదూ. నువ్వు తెలుసుకోవాల్సింది చేప గురించి కాదు, ఆ రాజు గురించి. ప్రతి రాజు పాలన వేల సంవత్సరాలకి పూర్వం రాజ్యాల గురించి చెప్పటానికి ప్రపంచ రహస్యాలు ఛానల్ సిద్ధంగా ఉంది. సబ్స్క్రైబ్ చేసి తెలుసుకోవటానికి ట్రై చేయి. ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, క్లిక్ చేసుకో.